ఇప్పుడు అమరావతి రైతుల్ని మీరు పరామర్శించారు, అమరావతి రైతులకు మద్దతుగా మాట్లాడారు. అలాగే వెంకయ్య నాయుడు గారికి పౌర సన్మానం జరిగినప్పుడు నెల్లూరు జిల్లాలో, నెల్లూరు పట్టణంలో మీరు భారీగా ఆయనకి స్వాగతం పలికారు. యాక్చువల్గా ఆ రోజు నేను కూడా నా ప్రత్యక్షంగా చూశాను. మీరు స్వయంగా రోడ్డు మీద నిలబడి వెంకయ్య నాయుడు గారికి జిందాబాదులు కొట్టారు. ఈ రెండు సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మందలించారు అంటారు, ఎంతవరకు నిజం?
తీవ్రంగా మందలించారు. చెప్పాను కదా సురేష్ గారు, నేను ఏదైనా అనుకుంటే నేను నమ్మిన దానికోసం కట్టుబడి ఉండటం నాకు ఇష్టం. సరే, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వారు రాష్ట్ర అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు నన్ను మందలించే హక్కు వారికి ఉంది. వెంకయ్యనాయుడు గారితో నాకున్న బంధం ఈనాటిది కాదు. వెంకయ్యనాయుడు గారికి పదవి వస్తే నేను స్వాగతం పలకలా. వెంకయ్యనాయుడు గారు పదవి విరమణ చేస్తుంటే ఆయనతో ఉన్న బంధం, విఆర్ఐ స్కూల్లో చదువుకునే దగ్గర నుంచి ఒక కుటుంబంతో ఉన్న బంధం, పదవి విరమణ చేస్తున్నారు వారు. అందులో వెంకయ్యనాయుడు గారేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో తెలుగుదేశం పార్టీకో పోటీదారుడు కాదు. రాజకీయాల్లో శాశ్వతంగా తప్పుకుంటున్నారు ఆయన. అలాంటి వ్యక్తికి నెల్లూరు ప్రజలంతా వచ్చి నీరాజనం పెట్టారు. నాకు కూడా బాధ్యత ఉంది కాబట్టి నేను పోకుండా పోవటం కరెక్ట్ కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి వెంకయ్యనాయుడు గారు అంటే ఒక ద్వేషం, ఒక కసి ఉంది. ఆ ద్వేషంతో వారు మాట్లాడారు.
ఆ రోజున అంటే వెళ్ళొద్దని చెప్పారా వైసీపీ నాయకులందరూ ఈ కార్యక్రమానికి?
నేను ఎవరు అనుమతులు అడగల, నేను వెళ్తాను లేదో వాళ్ళకి తెలియదు. నేను వెళ్ళా.
అంటే మిగతా వాళ్ళు కూడా ఆ రోజు పార్టీలో ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా
ఎవరైతే వచ్చారో వెంకయ్యనాయుడు గారి సభకి వాళ్ళెవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తర్వాత లేరు. లేరు అనే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారే మీ టికెట్ లేదు, వాళ్ళ మనోభావాలు భిన్నంగా చేయటం.
పంపించారు.
అసలు వెంకయ్యనాయుడు గారితో జగన్ గారికి ఏం తగదండి, అవసరమా?
అవును, రాజకీయంగా అదే రాజకీయంగా కూడా ఏం లేవు కదా.
కాదు కదా. ఒక విధమైనటువంటి ద్వేషం, కసి. ఇది ఈ సందర్భంగా అన్ని విషయాలు మాట్లాడటం నాకు ఇష్టం లేదు. ఇంకా చాలా మాట్లాడాలా, కానీ మాట్లాడటం ఇష్టం లేదు. అమరావతి అంటారా, అదే ద్వేషం, కసి.
కొన్ని మాట్లాడగలిగినంతవరకు చెప్పండి. ఏముంది?
ఏ వెంకయ్యనాయుడు గారు కష్టపడి పైకి వచ్చాడు. ఒక సాధారణ కుటుంబం, జిల్లా, రాష్ట్రం, దేశం, దేశ విదేశాల్లో రాజకీయాలు ఏదైతే ఐక్యరాజ్య సమితి దగ్గర నుంచి ఉపరాష్ట్రపతి గారిని పర్యటించారు. మన ఆంధ్రుడు, మనం గర్వంగా భావించాలి దాన్ని. పదవి విరమణ, రాజకీయాల విరమణ. వెంకయ్యనాయుడు గారు ఏదైనా జగన్ గారికి వ్యతిరేకంగా వస్తూ ఉంటే నేను స్వాగతం పలికితే నేను పలికే ప్రశ్న కాదు అది.
అదే అదే రాజకీయ ప్రత్యర్థి కాదు కదా.
అమరావతి ప్రజల విషయంలో ఎంత బాధ అంటే అండి, ఈరోజు నేను దూరంగా జరిగాను కాబట్టి నేను ఏదైనా చెప్పొచ్చు, అట్లా చెప్పడం నాకు ఇష్టం లేదు. నేను అమరావతి ప్రజలకి సంఘీభావం తెలియజేసేది అక్కడికి వెళ్ళలేదు.
ఆ రోజు వరదలు, ఆ వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉంటే కొత్తూరు ప్రాంతంలో మధ్యలో వీళ్ళు ఉంటే వీళ్ళు ఎవరంటే వీళ్ళు అమరావతి వాళ్ళు అని అంటే దారిలో ఒక శాసనసభ్యుడిగా వస్తూ దాదాపు 500-600 మంది మహిళలు వృద్ధులు ఉంటే వరదల్లో చిక్కుకుని ఉంటే ఇబ్బందులు పడుతూ ఉంటే భారీ వర్షం ఉంటే పరామర్శించకుండా రావటం నైతికంగా పద్ధతి కాదు.
హ్మ్. హ్మ్.
నేను పరామర్శిస్తే అది పార్టీ గౌరవం పెంచుతుంది అనుకున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదు. వెళ్ళే వాళ్ళ దగ్గరికి వాళ్ళు జై అమరావతి అన్నారు. అమ్మ, వ్యక్తిగతంగా నాకాంక్ష పక్కన పెట్టండి, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా మా నాయకుడు తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఉండాలి తప్పదు.
హ్మ్.
నేను మీ అమరావతి రాజధాని విషయంలో సంఘీభావం తెలియజేస్తానని మీ కాడికి నేను రాలేదు. నేను వచ్చింది ఈ దారిని వెళుతూ ఉన్నా, మధ్యలో మీరున్నారు, వరద ప్రాంతాలు, రాత్రికి ఇంకా భారీగా వరద వచ్చే అవకాశం ఉంది, మెయిన్ రోడ్లోకి రండి, ఆడ మంచి మండపం ఉంది, అన్నీ నేను ఏర్పాటు చేస్తా. ఇదే కాదు, రూరల్ నియోజకవర్గం ఇంకా 11 కిలోమీటర్లు ఉంది, రూరల్ నియోజకవర్గం దాటిన దాకా మీకు ఎలాంటి అవసరం ఉన్నా చెప్పండి అంటే వర్షాలకే ప్రకృతి వైపరీత్యాలకో ఓ శాసనసభ్యుడిగా అండగా ఉంటా. ఇది తప్ప సురేష్ గారు.
అదే అదే ప్రజలకు ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళు ఎక్కడోళ్ళైనా కానీ మీ కాన్స్టిట్యున్సీలో ఇబ్బందుల్లో ఉన్నారు.
అయితే నాకు సంతోషం ఏంటంటే నేనే ఆశ్చర్యపోయా, యాదృచ్ఛికంగా జరిగింది అది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇంకా చాలామంది చాలా చాలా మాట్లాడారు నాతోటే. సజ్జల రామకృష్ణారెడ్డి మా ఫోన్ చేశాడు సాయంకాలం, కాస్ట్లీయెస్ట్ మిస్టేక్ చేసామన్నాడు. నేను చెప్పా సజ్జల రామకృష్ణారెడ్డికి, మామూలుగా రామకృష్ణారెడ్డి అన్నా అంట. నాకు ఇరిటేషన్ వచ్చి కోపంతో, రామకృష్ణారెడ్డి గారు నేను చేసింది కరెక్టు,
హ్మ్. హ్మ్.
మీకు ఇష్టం లేకుంటే మీ ఇష్టం వచ్చే నిర్ణయం మీరు తీసుకోవచ్చు అంటే జగన్మోహన్ రెడ్డి గారితో అంత గట్టిగా నేను మాట్లాడలేకపోయాను, కానీ వారు మాట్లాడారు, నేను విన్నాను.
అదే.
అన్నా నేను చేసింది కరెక్ట్ అనుకుంటున్నా, నేను పొరపాటు చేయలేదు, మధ్యలో ఉండారన్నా, ఆ దారిలో వస్తూ ఉన్నా, నేను మానవత్వం తాగా, దీనివల్ల నా గౌరవం పార్టీ గౌరవం పెరగదు తప్ప తగ్గదు అని అనుకోవటంలే. సరే, వారు కాస్త గట్టిగా మాట్లాడారు రాష్ట్ర అధ్యక్షుడు, నేను జగన్ గారిని గట్టిగా మాట్లాడలా. సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రం లెఫ్ట్ అండ్ రైట్ కోటింగ్ ఇచ్చారు. రామకృష్ణారెడ్డి గారు, మీరు నాకు చెప్పాల్సిన అవసరంలే, మీలాంటి వాళ్ళు రాజకీయాల్లో సూచనలు సలహాలు చెప్తుంటే వినాల్సి రావటం మా కర్మ, మా దరిద్రం అది. దయచేసి ఈ విషయం నాతో మాట్లాడద్దు, మీరు ఏ యాక్షన్ తీసుకోండి. కానీ సురేష్ గారు, ఆ పక్క రోజు నుంచి ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా, కామన్ ఫంక్షన్లు, అది పెళ్ళిళ్ళైనా లేదు సావులైనా కర్మంతులైనా బర్త్డే ఫంక్షన్లైనా, సంబంధంలో వ్యక్తులు వచ్చి మంచి పని చేసావు, నెల్లూరు పొరుగు కాపాడావు, నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా పత్తని రెండు అనిపించావు. ఒక మాజీ శాసనసభ్యుడు సతీమణి నాకు ఫోన్ చేసింది, చాలా పెద్ద ఆవిడ, ఆయనకే 85 ఏళ్ళు. సతీమణి ఫోన్ చేసి నెల్లూరు జిల్లాలో సతీమణి ఫోన్ చేసి, అబ్బాయా మన ఇంటికి ఎవరైనా వచ్చి మంచినీళ్ళు అడిగితే ఏమా, లేదా మజ్జిగ ఏదైనా అడిగితే ఉంటే ఏమా, అట్లా దారిలో వస్తుంటుంది ఆగేవు, తప్పే ఉంది, మంచి పని చేసావని చెప్పింది. అంతకంటే నాకు ప్రజల సర్టిఫికేటు కంటే వేరే వాళ్ళ సర్టిఫికేట్ నాకు పడలేదు అనుకున్నా. అది యాదృచ్ఛికమా మరొకట. అక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా కష్టాలు స్టార్ట్ అయినాయి, అక్కడే స్టార్ట్ అయినాయి.
Like, share and subscribe to Rajaneethi Channel.